భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలో తిరుపతి సమీపంలోని ఒక గ్రామం. ఇది తిరుపతి నగరానికి ఆగ్నేయంగా 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ముఖ్యంగా పరశురామేశ్వర స్వామి ఆలయంలోని గుడిమల్లం లింగానికి ప్రసిద్ధి చెందింది. భారతదేశంలోని తూర్పు కనుమల లోయలో కాళహస్తి మరియు కుప్పం గుండా వెళ్ళే అనేక చిన్న గ్రామాలలో గుడిమల్లం ఒకటి. దేశంలో వేరే చోట లేని విధంగా ఇక్కడ గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ దేవాలయం యొక్క గొప్పదనం. ఇది ఎగుడు దిగుడులతో కూడిన విశాలమైన ముఖమును కలిగి ఉన్న ఒక స్తంభం వంటిది. దీని ముందు భాగంలో ఒక మరుగుజ్జు అయిన యక్షుని భుజాలపై గంభీరంగా సేద తీరుతున్న శివుని చిత్రము ఉన్నది. మందిరంలోని తవ్వకాలు చతురాకారపు కంచె వంటి ఆకారాన్ని వెలికితీశాయి. మనిషి లింగాన్ని కీర్తిపూర్వము 2-3 శతాబ్దాల్లో రెండు అత్యంత పాలిష్ చేయబడిన రాతి వలయాల లోపల ఏర్పాటు చేశారు. ఈ దిశలో నిర్మాణమైన కవచం ఏది ఉనికిలో ఉన్నట్లు కనిపించదు. కీర్తిపూర్వం 2-3 దశాబ్దాల్లోని బర్హత్, సాంచి మరియు అమరావతి శిల్పాల వలె ఈ లింగాన్ని వృక్ష చైత్య ఆరాధన ప్రకారం బహిరంగంగానే పూజించబడినట్లుగా తెలుస్తుంది. 1. లింగం నిట్టనిరారుగా ఉండడం, పురుషాంగం వృద్ధరేత ఆకారంలో ఉంటుంది. 2. వృత్తాకార పీఠాలు యోనిని గుర్తు చేస్తాయి. 1. భగవంతుని స్వరూపంలో వేదరుద్ర కపిలవర్ణము, యజ్ఞోపవీతం లేకుండా నగ్న రూపము, పరుసుని ధరించడం, విరూపాక్ష నేత్ర సహితం, కపర్త జటాజుటం కలిగి ఉండడం, నటరాజ నాట్యం చేస్తూ అపస్మారక స్థితిలో అడుగులు వేయడం తత్వాలను పొందుపరిచినట్లుగా కనుక ఈ శిలావేదిక మనుష్యలింగం దేశం మొత్తంలో గొప్పది. బహుశా శాతవాహన కాలంలో మొదటిసారిగా ఈ శిలావేదిక కీర్తిశకం 2వ శతాబ్దంలో హస్తి ప్రవిష్ట శైలిలో ఇటుకలతో నిర్మించబడిన దేవాలయంలోకి తీసుకురాబడింది. శాతవాహనుల పాలనలో ఈ ఆలయం విస్తరణకు నోచుకొని రాతితో పునరుద్ధరించబడింది. కనుక కీర్తి శకం 8వ శతాబ్దంలో చివరి పల్లవ బాణ శకములో రాతితో నిర్మించబడింది. చంద్రశేఖర, దక్షిణామూర్తి, విష్ణువు, దుర్గా మరియు సూర్య వంటి చిహ్నాలతో చక్కగా చెక్కబడిన ప్రతిమలు చోళుల కాలంలో ఉనికిలోకి వచ్చాయి. ఈ సమయంలోనే సూర్యునికి దేవారులతో కూడిన కార్తికేయుడికి, ఆనందవల్లికి చిన్న ఆలయాలు నిర్మించబడ్డాయి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే సూర్యకిరణాలు ఉత్తరాయణం, దక్షిణాయనం రెండూ కలిపి వచ్చేటువంటి జులై మాసంలో సూర్యకిరణాలు డైరెక్ట్గా స్వామివారి ఏకశిలారూపం ఉన్నదో శిలారూపంలో ఉన్నదో ఆ శిలాన్ని తాకుతాయి. ఆ రోజు చాలా ముఖ్యమైన రోజుగా వాతావరణంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఆ రోజున స్వామివారిని దర్శించుకుంటామో, స్వామివారిని ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక తప్పక నెరవేరుతుంది.
గుడిమల్లం మరియు సమీపంలో కాళహస్తి ప్రాంతంలోని లోయ మరియు కొండలు మానవ నివాసానికి సుదీర్ఘ చరిత్రను కలిగి ఉన్నాయి. వీటిలో సౌరాలు, కోయలు, సంగలిలు, చెంచులు, కుర్వాలు మరియు ఇతరులు ఉన్నారు. ప్రపంచంలోని పురాతన శివలింగాల్లో ఒకటైన గుడిమల్లం లింగము గుడిమల్లంలోని దేవాలయాలలో ఒకటైన పరశురామేశ్వర ఆలయంలో ఉన్నది. పునరావస్తు మరియు శిలాశాసన అధ్యాయాలు సూచిస్తున్నాయి. లింగం క్రీస్తుపూర్వము 3వ శతాబ్దం మరియు క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం మధ్య వివిధ కాలాలకు చెందినదిగా, ఇంకా ఈ లింగం చుట్టూ ఈ ప్రదేశంలో క్రీస్తుపూర్వం 2వ లేదా 3వ శతాబ్దం నాటికి ఇటుకలతో కూడిన అప్రిడెల్ ఆలయం ఉంది. తరువాతి శతాబ్దంలో దీని గోడలపై అనేక శాసనాలు దీన్ని నిర్మించి అనేక సార్లు విస్తరించాయి. వాయిస్ తీసుకుని వస్తాను.
వారి విగ్రహంలో ముగ్గురు మూర్తులు ఉంటారు. కింద వచ్చి బ్రహ్మ యక్ష రూపంలో ఉంటారు, మధ్యలో విష్ణు పరశురామ అవతారం, పైన వచ్చి లింగాకారంలో శివుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకశిలా విగ్రహం 2600 సంవత్సరాలు, 2-3 శతాబ్దం స్వామి. ఇంకా మనకు చోళరాజులు పల్లవరాజులు గుడి కట్టించారు. లోపల గర్భగుడి చూసినా బయటకు వెళ్ళి గోపురం చూసినా ఏనుగు కూర్చుంటే వెనక భాగం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది గర్భగుడి. ఇక్కడ ప్రతి 60 సంవత్సరాలకు ఒకసారి స్వర్ణముఖి నది భూగర్భ మార్గంలో వచ్చి స్వామివారిని అభిషేకం చేస్తుంది.
2005 డిసెంబర్ 4 వచ్చింది. ఇంకా 2065లో వస్తుంది. ఉత్తరాయణ నుంచి దక్షిణాయన తిరిగేటప్పుడు నంది వెనకాల 2 కిటికీలు ఉంటాయి. ఆ కిటికీల నుంచి సూర్యకిరణాలు పడతాయి. సంవత్సరంలో ఒకసారి జూలై మాసంలో 16 నుంచి 21వ తారీఖు వరకు. ఇక పరశురామేశ్వర స్వామి దేవస్థానం అని పేరు ఎందుకు వచ్చిందంటే, పరశురాముడు వాళ్ళ తల్లిని చంపిన తర్వాత 14 సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేస్తారు కాబట్టి, పరశురాముడు ఈశ్వరుడు ఐక్యమైనాడు కాబట్టి పరశురామేశ్వర స్వామి దేవస్థానం పేరు. ఇక మనం వెళ్ళేది దక్షిణ ద్వారం. స్వామివారు తూర్పుకే ఉంటారు, ధ్వజస్తంభం తూర్పుకే ఉంటుంది. ఇంకా స్వర్ణముఖి నది వచ్చేది 60 సంవత్సరాలు వచ్చేది స్వర్ణముఖి నది భూగర్భ మార్గంలో వచ్చి స్వామివారిని అభిషేకం చేసుకొని రిటర్న్ వెళ్ళిపోతుంది. ఇక బ్రహ్మ కూడా పరశురాముడు ఇద్దరు కూడా శాపగ్రస్తులే. వాళ్ళిద్దరు కూడా శాపగ్రస్తుల వల్ల శివుడిని ఘోరంగా తపస్సు చేసినప్పుడు పురుషలింగాకారంలో ఉన్న శివుడు ప్రత్యక్షమయ్యి వాళ్ళిద్దరిను ఐక్యం చేసుకుంటాడు. ఆ విధంగా ఇక్కడికి శివుడు వెలసినాడు. ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.